హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే 1 కిలో చికెన్ తోటి సింపుల్గా అండ్ ఎక్కువ మసాలా లేకుండా చికెన్ అయితే చేసుకుందాం. ముందుగా అయితే చికెన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకొని ఉప్పు, కారం, పసుపు, నూనె వేసి కొంచెం ముందుగా మనం దంచిపెట్టుకున్న సపరేట్ దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి రెబ్బల పేస్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ఓ తపాలు తీసుకొని గ్యాస్ మీద పెట్టుకొని నూనె పోసుకొని నూనె అయితే వేడెక్కిన తర్వాత ముందుగా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి రెబ్బ కొంచెం పేస్ట్ అయితే వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఓ టమోటా వేసుకొని మంచిగా కలుపుకోండి అడుగు అంటకుండా. అవి కూడా వేగిపోయిన తర్వాత ముందుగా కలిపెట్టుకున్న అయితే చికెన్ అయితే వేసుకొని మంచిగా ఉడికించుకోండి. చికెన్లో ఉండే నీళ్ళే సరిపోతాయి. లాస్ట్లో అడుగంటకుండా కొంచెం వేసుకోండి. చూడండి నీళ్ళు అయితే ఎలా వచ్చాయో. ఇప్పుడు మళ్ళీ కలబెట్టుకొని కొంచెం లాస్ట్లో మనకు గ్రేవీగా కావాలంటే ఆ నీళ్ళతో సరిపోద్ది, లేదంటే మనం కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం నీళ్ళు వేసుకోండి. ఇక్కడ మసాలా, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, కొబ్బరి, గసగసాలు, చెక్క, మొగ్గ అన్నీ అయితే మంచిగా వేయించుకొని మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టుకొని చూడ ఇలా చేసుకోవాలన్నమాట మెత్తగా. ఇప్పుడైతే మనకు చికెను చక్కగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ముందుగా పేస్ట్గా పట్టుకున్నాం కాబట్టి అవి కూడా ఆ మసాలా అనేది మంచిగా వేసుకొని కలబెట్టుకోండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే మనకు చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత గ్రేవీగా చిక్కగా భలే వచ్చింది. ప్లీజ్ ఫాలో చేసుకో.